Hi friends, uh, uh, today's uh, topic is diabetes, and uh, it's one of the most interesting topic uh, because uh, I thought many people are suffering with this, and uh, I know like uh, after using lot of medicine, after using lot of uh, insulin injections, also diabetes is not been controlled. So uh, ఎప్పటి వరకు uh, ఈ సిచ్యువేషన్కు రాలేదు అప్పటి వరకు మనకు జనరల్గా మనకు అంత మ్, ఎక్కదు అన్నమాట. సో నా ఆ, ఉద్దేశం ఏంటంటే మనం ఫుడ్ ద్వారా కూడా ఈవెన్ చిన్న చిన్న చిట్కాల ద్వారా కూడా మనం డయాబెటీస్కు హండ్రెడ్ పర్సెంట్ మనం కంట్రోల్ చేయొచ్చు. And diabetes in case control అయిందంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ బాడీకు క్యూర్ చేసినట్టే. సో ఈ ఈ వీడియోలో చెప్పిన చిట్కా మీరు హండ్రెడ్ పర్సెంట్ పాటించండి and you will see the miraculous result in this, and hundred to hundred percent మీకు డయాబెటీస్ కంప్లీట్గా తగ్గిపోతుంది. In case in insulin injection మీరు తీసుకున్న సరే మీరు మానేయొచ్చు, అండ్ ఇన్ కేస్ మీరు టాబ్లెట్స్ వాడుతున్నారు టాబ్లెట్స్ కూడా ఆపేయచ్చు. So it's a sure shot remedy. మీరు అట్లా అనుకోకూడదు లైక్ ఇది వాడితే మనకు తగ్గుతుందా లేదా. It's not at all like that. It's it's purely sure shot remedy. It is clinically proven remedy, and many people are following this remedy and many people are been cured. Okay, so మీరు ఈ చిట్కా పాటిస్తేనే మీకు తెలుస్తుంది. అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే we must come to the two times diet in a day. Okay, that is once in the morning, once in the evening. Okay, and that should be around eight hours gap in between this two times diet. Okay, eight hours ఎనిమిది గంటల గ్యాప్ ఉండాలి. అండ్ రెండు పూట్ల భోజనం చేయాలి. అండ్ దాంతో పాటు మనం చేయాల్సింది ఏంటంటే పొద్దున లేచి బ్రష్ చేసిన తర్వాత immediately we must take ten M L coconut oil. Okay, and apart from that ఒక్కో ఒక్కో చెంచా నానబెట్టిన మెంతులు తినేయాలి. ఓకే, సో ఈ ఈ రెండు రెమెడీ కూడా మీరు పాటించాలి. అంటే ఒకటి ten M L coconut oil morning and evening two times a day, and empty స్టమక్లో తీసుకోవాలి, అండ్ ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి. దాంతో బట్టి రాత్రి కూడా ఒక చెంచా మెంతులు నానపెట్టేసి మీరు పొద్దున పూట నములుకొని తినాలి, ఆ వాటర్ కూడా తాగాలి. ఇది మీరు ఖచ్చితంగా చేయాలి. సో దీంతో బట్టి చాలా ముఖ్యమైన విషయం ఇంకొక చిట్కాలు కూడా ఉన్నాయి. అండ్ అది కూడా నేను చెప్తున్నాను. ఏంటంటే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే A C V, that is called apple cider vinegar. Okay, ఈ apple cider vinegar is one of the best medicine to control the diabetes in our body. Okay, suppose మీరు ఇంజెక్షన్స్ డైలీ తీసుకుంటున్నారు, లేకపోతే మీరు daily two times three times మీరు టాబ్లెట్ వాడుతున్నారు, అయినా సరే మీ డయాబెటీస్ కంట్రోల్లో లేదు అనుకుంటే this video is just for you అని అనుకోండి అండ్ జస్ట్ పాటించండి. డెఫినెట్గా మీకు ఈ వీడియో ద్వారా మీకు డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది. And please do not forget to subscribe my video, because you will get all sort of miraculous information like this for you, and without medicine you are going to cure the diabetes by this video. Okay, so remember, once again I am repeating, in the early in the morning ten milliliters coconut oil, okay, in the empty stomach. After that, after fifteen minutes నానబెట్టిన మెంతులు నములుకొని తిని వాటర్ తాగేయాలి. Okay, that is number two. And number three, eight hours gap, two times diet in a day, morning to evening eight hours gap should be there. After eight hours only we must take diet. So ఈ చిట్కాలు ఒకరు పాటించారంటే వాళ్ళకు hundred to hundred percent control అవడం అవకాశం ఉంది. ఫ్రెండ్స్, దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే daily minimum forty minutes to one hour exercise is must for us, for each and every human body. Okay, because exercise ద్వారా మనకు కొన్ని హార్మోనల్ సిక్రేషన్స్ జరుగుతుంది, మసల్స్ మూమెంట్ వస్తుంది. దాంతోపాటు హార్మోనల్ సిక్రేషన్స్ జరిగితే మనకు కొన్ని విటమిన్స్, ప్రోటీన్స్ అండ్ కాల్షియమ్స్ ఇది అన్ని మెటాబలైజ్ అవుతుంది. కాబట్టి that is very very important. So exercise ప్రతిరోజు చేయాలి. మనం ఎట్లా అనుకోకూడదు, ఈరోజు చేసాను కదా రేపు ఎందుకులే అని ఎట్లా అనుకోకుండా మనం ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయాలి. ఇన్ కేస్ మీకు నిద్ర పట్టట్లేదు అనుకుంటే ఖచ్చితంగా అది కూడా మీరు కేర్ తీసుకోవాలి. ఇన్ కేస్ నిద్ర పట్టట్లేదు అంటే you can contact me, you can call me, I will tell you some other tips for getting sleep. Okay, my number is nine zero one four double zero five double nine four. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కు మీరు కాల్ చేసి నాతో మాట్లాడవచ్చు, and I will tell you in a proper way. If you are into any sort of doubt, definitely I will clarify your doubts. Thank you.